అందరికీ నమస్కారం అండి. నేను మీ Vidyasri. Welcome to VIDHYA'S MEDIA. Vinayaka చవితికి వినాయకుడు బొమ్మ కొనడానికి మా నాన్నతో కలిసి ఒక షాప్కి వెళ్ళాను. అదే శ్రీ రుద్ర పూజా స్టోర్. అదేంటి వినాయక చవితి అయిపోయింది, నిమజ్జనం కూడా అయిపోయింది, వీడియో ఎందుకు ఇప్పుడు పెట్టారనుకుంటున్నారా? కొంచెం లేట్ అయింది, కానీ లేటెస్ట్గా వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, షాప్లోకి వెళ్దాం రండి. షాప్లోకి అడుగు పెట్టగానే బుజ్జి వినాయకుడు దర్శనంతో వీడియో స్టార్ట్ చేద్దాం. అయ్యో రామా, షాప్ లొకేషన్ ఎక్కడుందో చెప్పలేదు కదా. శ్రీ రుద్ర పూజా స్టోర్ లింగంపల్లిలో ఉంది. చూసారా బొమ్మలు ఎంత బాగున్నాయో? అన్ని రకాల దేవుడి చిత్రపటాలు ఇక్కడ మనకి తక్కువ ధరకే లభిస్తాయి. ఇక్కడ బొమ్మల కొలువు చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి అన్ని రకాల పూజ సామాగ్రి దొరుకుతుంది. నేనైతే ఈ చిన్న మట్టి వినాయకుడిని తీసుకున్నా. ఇది కేవలం నాకు 100 రూపాయలకే లభించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.